మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత తొలి ప్రత్యక్ష ఎన్నికల్లో వైసీపీ కూటమితో తలపడనున్న క్రమంలో ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం ప్రకటించారు. ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు తమ అభ్యర్థిని ప్రకటించారు. ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యింది. వైసీపీకి సంఖ్యపరంగా బలముంది. ఈ క్రమంలో మాజీ మంత్రి బొత్సను తమ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా జగన్ పార్టీ నేతల భేటీలో ఖరారు చేశారు. వైసీపీ ఎమ్మెల్సీగా పనిచేసిన వంశీకృష్ణ యాదవ్ ఎన్నికల ముందు జనసేనలో చేరడంతో ఆయనపైన వైసీపీ అధిష్టానం వేటు వేసింది. దీంతో ఉమ్మడి విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నికల్లో ఓట్ల పరంగా వైసీపీకి పూర్తి మెజార్టీ ఉంది. ఎమ్మెల్సీల ఎన్నికల్లో జీవీఎంసీ కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. మొత్తం ఓట్లు 841 ఉండగా అందులో వైసీపీ బలం 615 ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులకు కేవలం 215 ఓట్లు మాత్రమే ఉన్నాయి. దీంతో కూటమి ప్రభుత్వం వలసలపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే జీవీఎంసీలో 12 మంది వైసీపీ కార్పొరేటర్లు పార్టీ ఫిరాయించారు. ఈ క్రమంలో విశాఖకు చెందిన కార్పొరేటర్లతో పాటు పార్టీ నేతలతో జగన్ సమావేశమయ్యారు. పార్టీకి పూర్తి బలం ఉండటంతో అందరూ సమన్వయంతో పనిచేసి విజయం సాధించాలని సూచించారు. ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతోనూ భేటీ అయ్యారు. అభ్యర్థి ఎంపికపైన వారి అభిప్రాయాలు సేకరించి బొత్స పేరును అధికారికంగా ఖరారు చేశారు. వెంటనే ఎన్నికల్లో గెలుపునకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. ఈ ఎన్నికకు ఈ నెల 6న నోటిఫికేషన్ విడుదల కానుంది. 13 వరకు నామినేషన్ల స్వీకరణ, 16 వరకు ఉపసంహరణకు గడువుగా నిర్ణయించారు. ఆగస్టు 30న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎన్నిక జరగనుంది. సెప్టెంబర్ 3న కౌంటింగ్ ను చేపట్టనున్నారు. దీంతో ఈ ఎన్నికల్లో గెలుపును వైసీపీ, కూటమి పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని పోరాడుతున్నాయి. ఫలితం ఎలా ఉంటుందో మరి చూడాలి.